హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఫ్రైడే వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఫ్రైడే రోజు అయితే మేము ఊర్లో పొంగల్ అయితే పెట్టామండి. సో ఇది ఎందుకు పెడుతున్నాము రీజన్ అయితే మీకు చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఫ్రైడే రోజు కరెక్ట్గా మధ్యాహ్నం ఒక 3కేమో స్టార్ట్ చేశాను నేను. ఇక్కడ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే బయట చాలా గాలి తోలుతుంది. ఆ గాలికి మనం అక్కడ పొయ్యి మంటేసి చేయాలంటే అస్సలు అవ్వని పని అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అందులోనూ సాయంత్రం దేవుడు ఊరేగింపు కూడా, వసంతం కూడా ఉంది. సో దానికోసం అని చెప్పేసి ఇంకా మనము ఈవినింగ్ పెడతామన్నమాట. ఊర్లో మన వీధిలోనే సత్యమ్మ అని చెప్పేసి దేవుడు అయితే ఉన్నారండి. సత్యగంగమ్మ అంటాం కదా, ఆ విధంగా మన వీధిలో ఉన్నారనమాట. ఇంకా అక్కడైతే ఆ దేవుడి దగ్గరికి పొంగల్ పెడతామని చెప్పేసి కరెక్ట్గా ఇంతకుముందు పిల్లలకి అమ్మవారు వచ్చింది కదా ఒక 2 years ముందు. సో మీ అందరికీ కూడా అంటే పాత వీడియోస్ చూసే వాళ్ళకి ఐడియా ఉంటుంది, ఓల్డ్ ఛానల్ చూసిన వాళ్ళకి. సో అప్పుడు ఇద్దరు పిల్లలకి కూడా అమ్మవారు వచ్చేసింది కాబట్టి అప్పుడు మా హస్బెండ్ మొక్కుకొని ఉన్నారనమాట. ఇక్కడికి వచ్చి ఆ అమ్మవారిని అభిషేకం చేసి ఆయన కడిగిన నీళ్ళైతే తీసుకొని వచ్చి పిల్లలకి స్నానం చేపించి ఇంకా వాళ్ళ పైన చల్లి అట్లా చేసిన తర్వాత అక్కడ మొక్కుబడి చేసుకున్న తర్వాత పిల్లలకి అమ్మవారు అనేది తగ్గిందనమాట. అక్కడే అని కాదులేండి, మేము 2-3 చోట్ల అలానే చేసున్నాము. సో అన్ని చోట్ల పొంగల్ పెట్టడం అయితే మొక్కు తీర్చేసుకున్నాం, కానీ ఇక్కడ మాత్రం అలానే ఉండిపోయిందనమాట. 2 years గాను, దాదాపు 2 years పైన అయిపోతుంది. సో ఇంకా ఈరోజు అయితే ఎట్లానో శుక్రవారము, అండ్ శుక్రవారం రోజు మంగళవారం రోజు చాలా మంచిదన్నమాట ఈ అమ్మవారికి పొంగల్ పెట్టడం అనేది. అండ్ మనం నాన్ వెజ్ అయితే ఏం చేయం కాబట్టి జస్ట్ పొంగల్ పెట్టుకొని అంటే చీర ఇవన్నీ పెట్టుకొని అయితే రావడం అండి. అందుకని చెప్పేసి ఇంకా మా ఆయన అయితే మమ్మల్ని ఇక్కడే పెట్టేసి ఆయన ఆఫీస్కి అయితే వెళ్ళారనమాట. ఎలాగో ఇక్కడే ఉన్నారు కదా వసంతం కోసం అని చెప్పేసి ఉన్నాము. సో ఎలానో ఉన్నారు కదా పనిలో పని ఇంకా పొంగల్ అయితే పెట్టేసేయండి అని చెప్పారు. ఇంకా సరే అని చెప్పేసి నాకు కూడా టక్కుని గుర్తొచ్చింది. సో ఇంకా రెండు కలిసి వస్తాయి, మళ్ళీ మనము వచ్చే టైంకి అప్పటికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేకపోతే పిల్లలకి స్కూల్ ఉంటుంది కాబట్టి ఫ్రైడే టైంలో రాకపోవచ్చు. కాబట్టి ఇంకా ఆ అమ్మవారు ఈరోజు పెట్టించుకోవాలనుకున్నారు. సో మేమైతే ఇంకా ఇళ్ళన్నీ కూడా శుభ్రం చేసేసుకొని దాని తర్వాత అయితే ఇంకా పొంగల్ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇది వంటకి దేనికి వాడకుండా ఓన్లీ పాలకు మాత్రం వాడుకునే గిన్నె అనమాట. సో దీంట్లో అయితే ఆ నాన్ వెజ్ అవి ఏవి కూడా మేము యూజ్ చేయలేదని చెప్పేసి ఇంకా ఇందులో పొంగలన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నాను, బెల్లం అన్నము. సో దానికోసం కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టేసి ఇంకా అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. దాని తర్వాత అయితే ఇంకా పూజ కూడా స్టార్ట్ చేసేసాను అనమాట. సాయంత్రం 5, 5:30 ఆ టైం అనుకోండి అప్పుడు అనమాట. కరెక్ట్గా 5:30కి ఏమో మేము వెళ్ళాము పొంగల్ పెట్టుకొని రావడానికి. దానికంటే ముందైతే ఇంక ఇక్కడ ఇంట్లో దీపం అవి పెట్టేసుకొని ఇంకా కావాల్సినవన్నీ కూడా తట్టకు పెట్టేసుకొని మళ్ళీ అయితే వెళ్ళాలి. సో పొద్దున్నుంచి కూడా ఇంకా వంట చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంకా బట్టలన్నీ ఉన్నాయి అవన్నీ ఉతికి అన్ని పనులు చేసేసిన తర్వాత ఒక 3 గంటలకు మళ్ళీ నేను స్నానం చేసుకొని అయితే ఇంకా ప్రసాదం ప్రిపేర్ చేసి పెట్టేశాను. దాని తర్వాత ఇంకా దీపం పెట్టేసేటప్పుడు గుర్తొచ్చిందనమాట, అరే కొంచెం వీడియో షూట్ చేసుకుందామని చెప్పేసి మళ్ళీ వెళ్ళి వీడియో ఆన్ చేసుకున్నాను. కర్పూరం హారతి అవి ఇచ్చేటప్పుడు ఇంకా వీడియో ఆన్ చేశాను అనమాట. ఇంకా కర్పూర హారతి అయితే ఇస్తూ ఉన్నాను. దాని తర్వాత ఇంకా పూజకు కావాల్సినవన్నీ కూడా సర్దుకొని అయితే ఇంకా వెళ్ళాలి. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకున్నాం కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళి మనము ఆ అమ్మవారిని అంతా కడిగి దాని తర్వాత మనం బొట్లు పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఒక 1 అవర్ అయితే పడుతుంది. ఇంకా అత్తయ్య మాతో పాటు ఉంటారు కాబట్టి ఇంకా అత్తయ్య చెప్పిస్తూ ఉంటారనమాట అక్కడ ఎలా చేయాలి ఏంటని చెప్పేసి. నేను ఫస్ట్ టైం అండి పూజ చేయడానికి అయితే వెళ్తున్నది. ఇంతకుముందు మా ఊర్లో విలేజ్లో మనకి సంవత్సరానికి ఒకసారి అని చెప్పేసి మే నెలలో మనకి జాతరలు చేస్తారు కదా, ఆ టైంలో ఊర్లో పొంగళ్ళు అవి పెడుతూ ఉంటారు కదండి. సో అలాగైతే ఇక్కడ కూడా సంవత్సరానికి ఒకసారి అట్లా పొంగలు పెడతారనమాట. బట్ నేను ఊర్లో ఉన్నప్పుడంతా కూడా వెళ్ళేదాన్ని. అప్పుడు నేను చూసానమాట అక్కడ పొంగల్ పెట్టడం అయితే. అప్పుడు కూడా ఇంట్లోనే చేసుకొని వెళ్ళిపోయే వాళ్ళము, లేకపోతే అక్కడ కుదిరితే అక్కడే చేసేవాళ్ళం అనమాట. బట్ ఇప్పుడు నేను ఇక్కడికి పలమనేరుకు వచ్చేసిన తర్వాత నేను ఎప్పుడు వెళ్ళలేదు. అప్పటికి స్కూల్ ఉండడము లేకపోతే ఏదో ఒకటి ఉంటుందన్నమాట. సో అత్తయ్య వెళ్ళి పెట్టుకొని వచ్చేసేవాళ్ళు. ఇంకా ఇప్పుడే ఫస్ట్ మళ్ళీ వెళ్తున్నాను అనమాట చాలా ఏళ్ళ తర్వాత. సో దానికోసమని ఇంక ఇక్కడైతే పూజ అంతా చేసేసుకున్న తర్వాత నేను కూడా ఇంకా జుట్టు అవి దువ్వేసుకొని జడ వేసేసుకున్నాను. ఇంకా పువ్వులన్నీ కూడా మేము ఫెస్టివల్ కోసమని పలమనేరు నుండి తీసుకొచ్చున్నారు కదా ఆయన, అవే ఉన్నాయి. ఇంకా జస్ట్ తాంబూలము, ఇంకా వేపాకు, ఇలాంటి పసుపు కుంకుమ, పూజ సామాన్లు, అలాగే చీర, ఇవన్నీ కూడా అత్తయ్య అయితే వైఎస్ గేట్ అని చెప్పి ఉందని చెప్పాను కదా, మాకు అర్జెంటుగా ఏమైనా కావాలంటే చిన్నపాటిగా దొరుకుతాయన్నమాట. అక్కడికైతే వెళ్ళేసి తీసుకొచ్చేసారు. సో శారీ కూడా సింపుల్గానే తెచ్చేయమని చెప్పాను. మనం పెట్టాలి కాబట్టి పెడుతున్నానండి, ఇంకా కాస్ట్లీ చీరలు ఏం తీసుకోలేదు. ఇంకా నేను వెళ్ళాలంటే నడిచి వెళ్ళాలన్నమాట. నేను ఇంట్లో నుంచి స్టార్ట్ అయ్యామనుకోండి ఒక 1 అవర్ పడుతుంది వెళ్ళి కొనుక్కొని మళ్ళీ రిటర్న్ రావడానికి ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ పట్టిపోతుంది. మళ్ళీ ఇంట్లో ఆ 2 అవర్స్ ఉన్నాను అనుకోండి ఇల్లు శుభ్రం చేసుకోవచ్చు, చాలా పనులు అయితే కంప్లీట్ అవుతాయన్నమాట నాకు. అందుకని చెప్పేసి ఇంకా మా అత్తయ్యనే పంపించేశాను. ఇంకా అత్తయ్య అయితే వెళ్ళేసి చీర తీసుకొని పూజ సామాన్లన్నీ కూడా తీసుకొని వచ్చారు. ఇంకా అవన్నీ కూడా నేను ఇక్కడ గంగాళంకి అయితే పేర్చుకుంటూ ఉన్నాను. సో ఇంకా ఇవన్నీ సర్దుకునేసి దాని తర్వాత అయితే వెళ్ళాలన్నమాట. చీర అయితే చూపిస్తానులేండి మీకు, అదేం పెద్ద గ్రాండ్గా ఏమి వద్దని చెప్పాను, సింపుల్గానే తెచ్చేశారు. ఒక 300 ఏమో. ఇక్కడ కాస్ట్ ఎక్కువ ఉంటాయండి చీరలు కూడాను, మరీ టూ మచ్ కాస్ట్ ఉంటాయన్నమాట. మనకి టౌన్లో దొరికినంత అంటే అవైలబుల్గా దొరికే చోట మనకి కొంచెం తక్కువ రేటుకే వస్తూ ఉంటాయి. బట్ ఇక్కడ అంటే ఉన్నదే ఇది ఒక్కటే అనమాట మనకి వైఎస్ గేట్ అనేది. సో అక్కడ మనకి ఎంత కాస్ట్ అంటే ఇంకా అంతే తీసుకోవాలి, తప్పదనమాట. సో అలాగైతే ఇంకా బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా తెచ్చుకున్నాం. అమ్మవారికి పెడుతున్నాం కాబట్టి పచ్చ కలర్ బ్యాంగిల్స్ అయితే తెచ్చుకున్నాము. ఇంకా చీర అంతా కూడా తట్టకు పెట్టేసుకొని అయితే వచ్చేసాము. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా ఇంటి దగ్గర నుంచినే బిందెలో నీళ్ళు అయితే తీసుకొని వచ్చి ఇంకా ఈ విధంగా అయితే నేను మా పెద్దమ్మాయి కడుగుతూ ఉన్నాం అనమాట. చాలా లోపల ఉంటుంది ఇక్కడ చూసినట్లయితే. సో మనం వంగి కడగడానికి అవ్వదండి, వంగామనుకోండి అస్సలు మనకి అవ్వదనమాట, అందదు కింద వరకు కడగాలంటే. అందుకని చెప్పేసి నేను ఇట్లా కిందకి కూర్చొని మోకాళ్ళ పైన కూర్చొని అయితే కడుగుతూ ఉన్నాను. సో ఏమనుకోకండి. అండ్ బొట్లు పెట్టడానికి కూడాను ఇట్లా కూర్చొని కడగడానికి అవుతుంది కానీ వంగి పెట్టడానికి ఇంకా ఇట్లా వంగి కడగడానికి అయితే అస్సలు అవ్వదన్నమాట. కొంచెం బావిలాగా ఉంది లోపలికి చూసారు కదా. ఇది మన వీధిలో ఉంటుందన్నమాట. మన వీధిలో నుంచి మనం గుడి దగ్గరికి వెళ్ళే ప్లేస్లో ఉంటుంది, మన ఇంటి పక్కనే. ఇంకా అక్కడైతే చేస్తున్నాం అనమాట. దీపం అన్నీ కూడా క్లీన్ చేసి అయితే అటుపక్క పెట్టేశాను. సో ఇంకా ఇక్కడ అమ్మవారిని కడిగేసి ఈ నీళ్ళు అనమాట, ఇదే విధంగా కడిగేసి నీళ్ళు అయితే తీసుకొని వచ్చి పిల్లల పైన చల్లున్నాము. నిజంగానే మనం ఏదో ఒక దేవుణ్ణి నమ్మామంటే ఖచ్చితంగా ఆ దేవుడు అయితే మనకు మంచి చేస్తారనేది మాత్రం ఒక ఇదనమాట. ఇంక ఇక్కడ మా అత్తయ్య చెప్పిస్తూ ఉన్నారు, నేను ఇట్లా పసుపు వేసి రుద్దుతూ ఉంటే కొంచెం నీళ్ళు వేసి కలుపుకొని రుద్దు తొందరగా అవుతుంది అని చెప్పేసి. అట్లా ఎంతైనా పెద్దవాళ్ళు ఉంటే మనకి మంచి చెడ్డ చెప్పిస్తూ ఉంటారు. లేచి వంకొని చెయ్యి అంటుంది, బట్ అక్కడ వంగి చేయడానికి ట్రై చేశాను కానీ అస్సలు అవ్వలేదన్నమాట. అందుకే ఇంకా ఏమైనా కానీ అని చెప్పి ఇట్లా కూర్చొని అయితే పెడుతూ ఉన్నాను. సో అది ఇంకా నీళ్ళన్నీ కూడా ముంచి ముంచి బయట పోసేయాలి, నిండిపోతుంది. మేము ఇక్కడ ఎక్కువ నీళ్ళు వేసి అయితే కడిగేసామన్నమాట. సో మేమైతే దాదాపు ఒక 4-5 టెంపుల్స్లో మొక్కులు తీర్చుకున్నామన్నమాట. అప్పుడు పిల్లలకి అమ్మవారు వచ్చినప్పుడు. ఈ సమ్మర్ సీజన్ వచ్చిందంటే ఎక్కడ చూడు చిన్నపిల్లలకి అమ్మవారు వచ్చేస్తూ ఉంటుందండి. సో జాగ్రత్తగా ఉండండి. అండ్ మేమైతే అప్పుడు ఫస్ట్ చిన్నమ్మాయికి వచ్చింది, ఇంకా చిన్నమ్మాయికి తగ్గింది అనే లోపలే మళ్ళీ లైట్గా పెద్దమ్మాయికి స్టార్ట్ అయ్యింది, మేము పట్టించుకోలేదు. సో ఇంకా వేరే ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చేసరికి ఎక్కువైపోయిందనమాట. సో అలాగైతే చాలా ఇబ్బంది పడ్డామండి. ఇంట్లో అమ్మవారు వచ్చిందంటే ఇంక తెలిసిందే కదా ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయని చెప్పేసి. సో అదనమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అండ్ మజ్జిగ, ఇంకా ఇంట్లో మనం గంజి కాంచుకొని తాగుతూ ఉంటాం కదా, రాగి గంజి ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా పిల్లలకి ఇస్తూ ఉండండి. మజ్జిగ లాంటివి శాంతంగా బాడీకి హీట్ అవ్వకుండా ఉండేటివి అలాంటివి ఎక్కువగా తాపిస్తూ ఉండండి, జాగ్రత్త పడండి. సో అదనమాట. ఇంకా నెక్స్ట్ అయితే పసుపు అంతా కూడా పూసేసాను. నెక్స్ట్ ఇంకా కుంకుమ బొట్లు అయితే ఇక్కడ చూడండి, ఇట్లా నిలబడి పెట్టడానికి ట్రై చేశాను కానీ అస్సలు అందలేదనమాట. సరే అని చెప్పేసి ఇంకా ఇట్లా కూర్చొని పెడుతూ ఉన్నాను. ఇంకా పిల్లలకే కాబట్టి మనం మొక్కుబడి చేసుకున్నది పిల్లలిద్దరినీ కూడా నేను ఇక్కడ పూజకు తీసుకొని వచ్చి ఇంకా వాళ్ళ చేతే కొన్ని చేయించాను అనమాట. అండ్ పెద్దమ్మాయి కనిపిస్తుంది, చిన్నమ్మాయి ప్రియా కనిపించలేదని మీకు డౌట్ రావచ్చు. వీడియో షూట్ చేసిన తనే అనమాట. నాకు ఎలా కావాలో అలా వీడియో పర్ఫెక్ట్గా షూట్ చేసే వాళ్ళు ఎవరైనా మా ఇంట్లో ఉన్నారంటే అది కేవలం మా చిన్నమ్మాయి అండి. పెద్దమ్మాయి దగ్గర వీడియో షూట్ చేయమని ఇచ్చామంటే మాత్రము ఇంకా ఏదో ఒక మిస్టేక్ చేసేస్తుంది. అసలు తల తీస్తే అదేదో చెప్తారు కదా, అట్లా ఏదో ఒకటి మిస్టేక్ చేసేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఎక్కువగా తన దగ్గర ఇవ్వను. అండ్ మా చిన్నమ్మాయికి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచినే తనకు బాగా అలవాటు చేసేసాను కాబట్టి తను మంచిగా వీడియోస్ అనేది నాకు ఎలా కావాలో అలా తీసి పెడుతుంది అనమాట. సో అది ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ప్రసాదం అన్నీ కూడా ఇట్లా అరటాకులు తీసుకొని వచ్చి పెట్టేసి దాని తర్వాత అయితే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా కర్పూరం కూడా హారతిచ్చి పెట్టేశాను. ఇంకా చీర అంతా కూడా అమ్మవారి పైన అయితే పెట్టామన్నమాట. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయి కర్పూరం అంతా కొండెక్కిపోయిన తర్వాత మళ్ళీ అయితే ఆ చీర అయితే తీసుకొని వెళ్తాము. దానికి ముందు ఇంకా ప్రదక్షిణలు అవి చేయాలి కదా, సో ప్రదక్షిణలు చేసామన్నమాట నలుగురం కూడాను. సో ఇక్కడైతే చూసారు కదా, ఈ విధంగా పూజ అనేది చేశాను. సో ఇంక ఇక్కడైతే చీర అనేది అమ్మవారి పైన ఇట్లా పెట్టేశాం కాబట్టి నేను ఎలా బొట్లు పెట్టి రెడీ చేశానని చెప్పి మీకు ఇక్కడ కనిపించట్లేదు, మళ్ళీ చూపిద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. ఇంక ఇక్కడ దీపం అనేది గాలి ఎక్కువగా వస్తుందని చెప్పాను కదా, సో దీపం ఎక్కడైనా కొండెక్కిపోతుందేమో అని చెప్పేసి ఇంక ఇట్లా రాయి అనేది అడ్డం పెట్టేశామన్నమాట. మళ్ళీ మనకు అదొక సెంటిమెంట్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా పూజ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయి వంటంతా ప్రిపేర్ చేసేసాము. ఇంకా దాని తర్వాత తినేసిన తర్వాత కొంచెం లేటుగానే దేవుణ్ణి అయితే తీసుకొస్తున్నారనమాట. వసంతం జరుగుతుందని చెప్పాను కదా, వసంతోత్సవం అయితే స్టార్ట్ అయ్యింది. సో ఇక్కడైతే ఫుల్ డ్యాన్సులు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు కదా, విలేజెస్ అంటే ఇంకా మగాళ్ళు ఎలా ఉంటారో మీకు తెలిసింది. సో అట్లయితే ఫుల్ ఇంకా ధూమ్ధామ్ చేస్తూ ఉన్నారు. ఇంకా నయాడి డ్యాన్స్ అయితే పెట్టున్నారనమాట. ఊర్లో యూత్ అంతా కూడా కలిసి నయాడి డ్యాన్స్ అయితే ప్లాన్ చేస్తున్నారు. సో ఇంకా వాళ్ళు కూడా వచ్చారు, ఇక్కడ డ్యాన్స్లు అవి వేస్తూ ఉన్నారనమాట. మేము కూడా తినేసి ఇంకా పిల్లలు కూడా తినేసిన తర్వాత మళ్ళీ వచ్చాము. అంటే మన ఇంటి దగ్గరికి వచ్చేసరికి ఒక 11, 12 ఆ టైం అయిపోయిందిలేండి. ఈ గుడి దగ్గర 6:30, 7కి స్టార్ట్ చేస్తే మన వీధిలోకి వచ్చేసరికి కరెక్ట్గా 12 అయ్యింది. అప్పుడు వచ్చి మేము పూజకి ఇచ్చేసి పడుకున్నాము. సో చూసారు కదండి, ఇంకా నయాడి డ్యాన్స్ వాళ్ళు కూడా ఇట్లయితే డ్యాన్సులు వేస్తున్నారు. ఇద్దరు లేడీస్ ఏమో వచ్చారు వాళ్ళు. సో ఇట్లా డ్యాన్సులు అయితే వేస్తున్నారు అనమాట. ఇంకా వీళ్ళ తర్వాత మళ్ళీ ఊర్లో ఉన్న వాళ్ళు, మా హస్బెండ్ వాళ్ళు, ఇంకా యూత్ వీళ్ళందరూ కూడా వేస్తూ ఉన్నారు. ఇక్కడైతే చూడండి, చెప్పాను కదా ఈసారి అయితే మా హస్బెండ్ ఇంకా దుమ్ము లేపేశారనమాట డ్యాన్సులు అయితే. ఇక్కడ చూడండి ఎంత మంచిగా వేస్తున్నారు. మొన్న ఫెస్టివల్ రోజు మీకు సరిగా కవర్ చేయలేకపోయాను మా ఆయన డ్యాన్స్ వేసేది. బట్ ఇక్కడైతే చూడండి ఎంత బాగా వేస్తున్నారు. కలర్స్ అన్నీ కూడా పూసుకునేసారు ఫేస్కి, దానివల్ల మీకు సరిగా కనిపించట్లేదేమో. ఆ గిర్రెలు గిర్రెలు షర్ట్ వేసుకున్నారు కదా, ఆయనే అనమాట మా ఆయన అయితే. సో బీభత్సం చేసేస్తున్నారు ఫుల్ డ్యాన్సులు. ఇంత ఓపెన్ అయ్యి ఇంత ఓపెన్గా డ్యాన్స్ వేయడం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట మా ఆయన.
సో అది ఎవరేమనుకుంటారో అనే ఒక దీంట్లో ఉండేవాళ్ళము. బట్ మేము తెలుసుకున్నామండి, ఎవరు మనం ఎలా ఉన్నా అనుకునే వాళ్ళు అనుకుంటూనే ఉంటారు. కాబట్టి మనకు నచ్చినట్లు మనం ఉన్నామంటేనే మనం హ్యాపీగా ఉండగలుగుతామనేది నేను తెలుసుకున్నాను. మా ఆయన కూడా తెలుసుకున్నారనమాట. అందుకే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. నేను కూడా ఇంకేం అడ్డం చెప్పలేదనమాట. ఎంజాయ్ చేయని, వాళ్ళ ఊరికి వచ్చాడు, హ్యాపీగా ఉండి అని చెప్పేసి వదిలేశాను. ఇంకా మా ఆయన తర్వాత మా ఆయన వాళ్ళ బామర్ది అనమాట. ఇక్కడ ఇద్దరు కూడా ఫుల్ డ్యాన్స్లు వేస్తూ ఉన్నారు. బామర్ది అంటే ఇంకా మేము మునీశ్వరికి పెట్టినప్పుడు ఒక ఫంక్షన్కి వచ్చాం కదా రీసెంట్గా, తననమాట మా అన్న. సో అట్లా వాళ్ళిద్దరు కూడా ఇంకా డ్యాన్సులు వేస్తున్నారు, చూసేసేయండి. సో ఇంకా ఇక్కడైతే పూజకైతే ఇస్తున్నాము. మన వీధిలోకి దేవుడు వచ్చేసరికి 12 అయిందని చెప్పాను కదా. సో ఇంకా ఇక్కడైతే 12 గంటలు నైట్ అనమాట, అర్ధరాత్రి 12 గంటలకైతే ఇంక ఇక్కడ దేవుడికి మంగళహారతికి ఇస్తూ ఉన్నాము. ఈ రోజే లాస్ట్ అనమాట ఊరేగింపు అంతా కూడాను. రేపటి నుంచి ఇంకెక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారండి. సో ఈ 5 డేస్ ఈ విధంగా మా ఊర్లో శివరాత్రి ఫెస్టివల్ సెలబ్రేషన్స్ అనేది జరిగాయి అనమాట. ఇది ఆఖరి రోజు. ఇంకా మేము కూడా రేపు ఎర్లీ మార్నింగ్ అయితే పలమనేరుకి బయలుదేరేస్తున్నాం అనమాట. అంతలోపే ఇంకా కొంచెం డల్గానే కనిపిస్తాను నేను ఇక్కడ మీకు, ఎందుకంటే చిన్నమ్మాయి ఆడుకుంటూ ఉన్నిందనమాట ఇక్కడ. సో ఆడుకుంటూ ఉంటే తను పిల్లలతో ఆడుకుంటూ పడిపోయిందనమాట కిందకి, చాలా దెబ్బ తగిలేసిందండి. సో అది చూసి చాలా బాధ అనిపించింది. ఇంకా ఏదో నలుగురిలో ఇక్కడ నవ్వుతూ నిలబడాలని చెప్పి అట్లా పూజకు వచ్చాను, కానీ నాకైతే పూజకి ఇవ్వడం కూడా ఇష్టం లేదనమాట. అంత బాధ అయిపోయింది. ఇన్ని రోజులు హ్యాపీగా ఉన్నాము, లాస్ట్గా ఇంకా ఫెస్టివల్ అయిపోయేటప్పటికి అందులో మనం సాయంత్రం కూడా అమ్మవారికి మంచిగా పూజలు చేసాము, మొక్కులు కూడా తీర్చుకున్నాము. ఏమైందో తెలియదు, సడన్గా పాప పడిపోయి ఇట్లా ఇక్కడే అనమాట ఈ వీధిలో ఆడుకుంటూ పడిపోయిందనమాట. చాలా ఎక్కువ దెబ్బలు తగిలేసింది. సో అసలు ఆ ఫేస్ చూడలేకపోతున్నాను అనమాట, ఏడుపు వచ్చేసింది దేవుడి దగ్గర నిలబడుకునేసరికి. ఇంకా వాళ్ళందరూ కూడా అక్కడ మాట్లాడుతూ ఉంటే వాళ్ళతో అట్లా నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నాను, కానీ చాలా ఏడుపు వచ్చేసింది నాకైతేను. ఎందుకంటే మా అమ్మాయి అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట, ప్రియ అంటే. సో అట్లాంటి అమ్మాయికి అట్లా తగిలి ఏడుస్తూ ఉంటే కడుపు కాలిపోయిందనమాట. ఇక్కడ చూపిస్తాను మీకు ఎంత తగిలిందని చెప్పేసి. ఇక్కడ చూడండి, మంచిగా హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నింది.
సో సడన్గా ఇంకా కొంచెం జస్ట్ మిస్ అనమాట, చాలా పెద్ద ప్రమాదమే తప్పిందండి. జస్ట్ రాయి కాడ పడింది, కన్ను కింద తగిలిందనమాట రాయికి పడి. ఒకవేళ కళ్ళు కానీ తగిలింటే ఇంకా ఈ లెఫ్ట్ కన్ను ఉంది కదా, అసలు ఏమయ్యేదో తెలియదు, ఊహించుకుంటేనే భయమేస్తుంది. ఇక్కడ పైన కొంచెం నుదుటి దగ్గర ఐబ్రో దగ్గర తగిలింది, ఇంకా కంటి దగ్గర అయితే ఎక్కువగా తగిలింది. అండ్ ముక్కులో కూడా ఇక్కడ తగిలిందనమాట, ముక్కులో కూడా బ్లడ్ వచ్చేసింది. చాలా ఏడుపు వచ్చేసింది నన్ను చూడగానే. చూడండి అట్లనే ఆటోమేటిక్గా కళ్ళలో నీళ్ళు వచ్చేస్తుంది పాపం బిడ్డకి. ఇలా అయిందనమాట ఊరికి వచ్చేటప్పుడు చాలా చాలా బాధ అనిపించింది. సో ఇంకా ఇది తగ్గడానికి ఎన్ని రోజులు పడుతుందో తెలియదు, పాపం ఏడుస్తూనే ఉన్నిందనమాట ఆ రోజంతా.